పిరికితనం ఆవహించింది అనుకుంటారా ఈ సమాజంలో? ఆఫ్టర్ ఆల్ మీరెంత, మీ బతుకులెంత, మీ గుండె బలం ఉంది మాకు. ఎవడు బెదిరిస్తాడు ఈ దేశంలో? ఎవడు బెదిరిస్తాడు ఎవరిని? దమ్ము లేకపోతే, ధైర్యం లేకపోతే బతకలేము ఈ సమాజంలో. జగన్ ఎంత, జగన్ బతుకెంత, జగన్ ఎమ్మెల్యేలు ఎంత? ఎందుకు భయపడాలి మనం? ఎవరికైనా ఎందుకు భయపడాలి? మనం ఏం తప్పు చేశాం? రాజ్యాంగం మనందరికీ కల్పించిన హక్కు కాదా? అంబేద్కర్ గారి స్ఫూర్తి అందరిలో లేదా? అంటే ముఖ్యమంత్రి అయితే చాలా మన బతుకుల్ని కూర్చొని నలిపేయచ్చా? నువ్వు చొక్కా ఇప్పావు, ఇది సరిపోదు. ఓట్లు వేయించు, ప్రభుత్వాన్ని మార్చు, రౌడిజం ఎదుర్కో, ఎదుర్కో, గూండాగర్దీని మొత్తం కాలితో నలిపే, అప్పుడు చొక్కా ఇప్పావు. అది దమ్ము, అది తెగింపు, అది అది దివిసీమ పౌరుషం.